సార్ నమస్తే అండి. సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడు, ప్రజల్ని గాలికి వదిలేశాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
సూపర్ సిక్స్ ఎక్కంగానే మేము పెన్షన్లకి అవ్వాతాతలకి మూడు నెలలు పెంచి ఇస్తా ఉన్నాం. అలాగే ఫస్ట్ నెలలోనే నాలుగు వేలు పెంచి గత పెంచిన మూడు నెలలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అవ్వాతాతల ముఖంలో నిజంగా వెలుగు చూసింది తెలుగుదేశం ప్రభుత్వంలో. అసలు పెన్షన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందే మేము. మీరు వెయ్యి రూపాయలు పెంచుదని చెప్పి ఐదేళ్ళు గడిపారు. మేము ఎక్కంగానే వెయ్యి రూపాయలు పెంచి మిగతా మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చాం. ఎవరు గాలికి వదిలేశారు? మీరా మేమా? నెలలు తిరక్కముందే దీపం టూ పథకం గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన పన్నెండు పన్నెండు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినాయి. నెక్స్ట్ తల్లికి వందనం వరుసగా చేసుకుంటూ వెళ్తాం. మీరు గాడి తప్పించిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాడు. మాది నెలల్లోనే ప్రభుత్వం వచ్చి సంవత్సరాలు కాలేదు. ఆయన ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఈ ఏడు నెలల్లో ఏడు రోజులు కూడా లేడు ఆంధ్రాలో. ఏదో మాట్లాడాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అది ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేరు.
అంటే ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు, దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు మార్చి నెలలోకి. అంటే ఫీజు రియంబర్స్మెంట్ వేయకుండా విద్యార్థుల జీవితాలతో కూడా ఈరోజు కూటమి నాయకులు ఆడుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
అసలు ఆ ఉద్యమం చేయడానికి ఈయనకి అర్హుడా? ఎంతమంది విద్యార్థులు ఉసురు పోసుకున్నాడు. ఇంకా డిగ్రీ పూర్తయి సర్టిఫికేట్లు వాళ్ళ లాకర్లు, కాలేజీ యాజమాన్య లాకర్లు ఫీజులు కట్టకుండా వీళ్ళు డబ్బులు వేయకుండా ఎలా మూలుగుతున్నాయి. వాళ్ళకి ఉద్యోగాలు రాక, ఉద్యోగాలు వచ్చిన సర్టిఫికేట్లు లేక ఇబ్బంది పడేది వాళ్ళు విద్యార్థులు. వీళ్ళు ఏ మొహం పెట్టుకుని ధర్నాలు చేస్తారండి? తిరగబడి కొడతారు విద్యార్థులు అందరూ వచ్చి, మరి ఎదవ నువ్వు చేసిన తప్పుకి మేము ఆ జీవితాలు కోల్పోయామని. ఈ రోజున బోల్డ్ ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. వాళ్ళందరికీ ఎలాగ మనం ఫిల్ఫిల్ చేయాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. వీళ్ళు విద్యా పోరని చెప్పి ఆ పోరని చెప్పి రోడ్డు మీదకి వచ్చి జనాలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ఎంటబెట్టి ఎంటబెట్టి కొడతారు. అసలు వీళ్ళ ప్రతిపక్ష వాదనే లేదు. వీళ్ళకి పోరాటం చేయడం వీళ్ళు ఇలా కార్యకర్తలే లేరు కదండి వైఎస్ఆర్ ప్రభుత్వం తరపున. ఆ పార్టీయే లేదు అసలు.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినా జమిలీ ఎన్నికలు వచ్చినా కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగర ఎగరేస్తాం, సింగిల్ డిజిట్కే కూటమి తీసుకొస్తాం అని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు?
జెండా ఎగరేయడానికి కార్యకర్త ఉండాలి కండి. కార్యకర్తల చేతిలో జెండా ఉండాలిగా. నాయకులే లేరు, ఇంక కార్యకర్తలు ఎక్కడ ఉంటారు? ఒక్కొక్కళ్ళు వాళ్ళు చేసిన పాపాలు ఎక్కడ మెడకు చుట్టుకుంటాయని చెప్పి ఒక్కొక్కళ్ళు రాజీనామా చేసుకుని వెళ్ళిపోతున్నారు. ముందు వాళ్ళని కాపాడుకోమానండి. రేపు పొద్దున ప్రభుత్వం సంగతి దేవుడు ఎరుగు. అది ప్రభుత్వాన్ని ప్ర ఈ పార్టీని ప్రజలు మర్చిపోయారు, కార్యకర్తలు మర్చిపోయారు. రేపు పొద్దున్న ఇరవై తొమ్మిదిలో మాకు పోటీగా ఆయనే ఉండడు, జగన్మోహన్ రెడ్డి ప్ర పార్టీయే ఉండదు. ఓన్లీ ఎన్డీఏ కూడా మళ్ళీ అధికారంలో రాబోతుంది. మళ్ళీ పది పదిహేను ఏళ్ళ దాకా ఈ ఎన్డీఏ కూటమే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచి మళ్ళీ ముప్పై ఏళ్ళు కూడా మనమే అధికారంలో ఉంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
గతంలో కూడా చెప్పారు కదండి, కంటిన్యూగా ముప్పై ఏళ్ళు ఉంటామని. ఏమైంది మరి? ప్రజలు సాచి కొడితే ఎక్కడికో వెళ్ళి పడ్డారు. చెప్పడానికి ఏముందండి, వంద చెప్తాం, జరగాలిగా, ప్రజల గుండెల్లో ఉండాలిగా. నిజమైన నాయకుడు ఎప్పుడూ కూడా ప్రజల గుండెల్లో ఉంటారు. వీళ్ళేదో ఒక్క ఛాన్స్ అన్నారని చెప్పి అవకాశం ఇచ్చారు, ఆ ఒక్క ఛాన్స్ లాస్ట్ ఛాన్స్ అయిపోయింది. ఇంకా వాళ్ళ గురించి చెప్పుకోవడం కూడా మాట్లాడడం కూడా అనవసరం. ప్రజలు వాళ్ళని పక్కన చెత్త కుప్పలు పడేశారు. ఇంక దాని గురించి వేరే డిస్కషన్ కూడా అనవసరం వాళ్ళ పార్టీ గురించి.
ఎలా ఉంది సార్ అసలు కూటమి పరిపాలన ఈరోజు?
గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కా పనిచేస్తూ మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో కూడా ఒక యువకుల్లాగా, ఒక నిజంగా యవ్వనంలో ఉన్న యువకుడు కూడా అలా తిరిగి ప్రాజెక్టుల గురించి పెట్టుబడుల గురించి తిరిగి నాకెందుకులే నేను కూర్చున్న ప్రభుత్వం వచ్చింది అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఆయన రాష్ట్ర భవిష్యత్తు కోసం, రేపు భావితరాల ఫ్యూచర్ కోసం ఆయన కష్టపడే కష్టాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఒక్కొక్కటిగా రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు. పోలవరం మా జీవనాడి, అమరావతి కూడా మా జీవిత ఆశయం. రాష్ట్ర ప్రజలకి రేపు రాబోయే తరాలకి వాళ్ళకు ఒక ఆదర్శంగా వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కంపల్సరిగా ఇది విజయవంతంగా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే కేంద్ర బడ్జెట్లో కూడా ఏపీకి అన్యాయం జరిగింది, ఎంపీలు ఎవరు కూడా మాట్లాడట్లేదు దీని మీద అని చెప్పేసి కూడా వైసీపీ ఆరోపణలు చేస్తుంది.
ఏమండి, పోలవరానికి వేల కోట్లు ఇచ్చారు, అమరావతి రాజధానికి ఇచ్చారు, అది కాకుండా పథకాలకు ఇస్తున్నారు, బోర్డులు ఇస్తున్నారు, పెట్టుబడులు పెట్టడం బోల్డు మంది వస్తున్నారు.
రోడ్లు.
ఇవన్నీ ఏంటంటే ఏదో బురద జల్లుతాం, వాళ్ళు ఎలా తుడుచుకుంటారని చూడడమే తప్పించి వాస్తవాలు జనాలకు తెలుసు, అది అనుభవిస్తున్న మా రాష్ట్ర ప్రజలకు తెలుసు. వీళ్ళేదో అన్నారని చెప్పి నమ్మే పరిస్థితులు జనాలు అయితే లేరు.
Right, thank you.
Okay.